రక్షణ పొందిన మనలో నుంచి, రక్షణ పొందుకున్నాం కదండి, మనం బాప్తిసం తీసుకున్నాం కదండి. బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని ఉంది కదా. ఈ మాట ప్రకారంగా మనము రక్షించబడ్డాము, మనము బాప్తిసం పొందుకున్నాము, వారవారము ఆదివారము సన్నిధికి వస్తున్నాము, వాక్యాన్ని వింటున్నాము, ప్రార్థన చేసుకుంటున్నాము, ఆత్మీయంగా ఎదుగుతున్నాము, కానుకలు ఇస్తున్నాము, దశంభాగాలు ఇస్తున్నాం ప్రియులారా. అయితే రక్షణ పొందిన మనలో నుంచి ఏమి కనబడాలో నేను ఈరోజు ఒక 2-3 మాటలు మాట్లాడతాను. మీకు ఇష్టమేనా? ఇష్టమేనా? ఇష్టం అంటే ఆమేన్ చెప్పండి. రక్షణ పొందిన మనలో నుంచి, దేవుని నమ్ముకున్న మనలో నుంచి ఏమి కనబడాలి? ముఖం కనబడాలనుకుంటున్నావా? పళ్ళు కనబడాలనుకుంటున్నావా? కళ్ళు కనబడాలనుకుంటున్నావా? అందం కనబడాలనుకుంటున్నావా? నీ వస్త్రాలు కనబడాలనుకుంటున్నావా? నీ పెయింట్ కనబడాలనుకుంటున్నావా? ఏం కనబడాలి దేవుని ప్రజల నుండి? హల్లెలూయా! దేవుని ప్రజల నుండి, దేవుని బిడ్డల నుంచి, క్రైస్తవుల నుండి ఏమి మనలో నుంచి కనబడాలో 2-3 మాటలు టూకీగా నేను చెప్పి నేను ముగిస్తాను. తీయండి ఫిలిప్పీ రాసిన పత్రిక. అపొస్తలుడైన పౌలు మహాశయుడు ఆయన అంటున్నాడు ఫిలిప్పీ సంఘముతో, నా కాగా నా ప్రియ సహోదరులారా, నా ప్రియులారా. చదవాలి. రాసిన పత్రిక 2వ వచనం 12వ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ
నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము,
విధేయులై ఉన్న ప్రకారం,
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక,
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక, మరి ఎక్కువగా,
మరి ఎక్కువగా, నేను మీతో లేని ఈ కాలమునందును,
నేను మీతో లేని ఈ కాలమందును, భయముతోను, వణుకుతోను, మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
భయముతోను, వణుకుతోను, మీ సొంత రక్షణను, కొనసాగించుకొనుడి.
సప్పటికి వేచ మాపురం గౌరవంకినో సప్పట్లు కొట్టి ప్రభుని బిగ్గరిగా సప్పట్లు కొట్టి ప్రభు ఘనమైన వాడిని కాబట్టి ఆయన ఘనపరచుదాం. హల్లెలూయా. కనుక చక్కగా వినండి, చూడండి. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉండుడి. హల్లెలూయా. దేవుని నమ్ముకున్న మన దగ్గర నుంచి కనబడవలసినది, దేవుని నమ్ముకున్న మన దగ్గర నుండి, విశ్వాసులైన మన దగ్గర నుండి తెలుసా, మన అందము కాదు, మన డబ్బు కాదు, మన బంగారము కాదు, మన ముఖం కాదు, మన వస్త్రాలు కాదు, కానీ విధేయత, విధేయత, విధేయత. నమ్ముకున్న బిడ్డల దగ్గర నుంచి, రక్షించబడిన బిడ్డల దగ్గరలో నుంచి అట ఏం కనబడాలి తెలుసా అండి? ఏం కనబడాలి తెలుసా? ఏం కనబడాలి తెలుసా? విధేయత. విధేయత అంటే మాట వినటం, విధేయత అంటే లోబడడం. ఏది ఎవరికి లోబడుతున్నారు మీరు? మీ తండ్రికి లోబడుతున్నారా? మీ యొక్క అమ్మకి లోబడుతున్నారా? మీ నాన్నకి లోబడుతున్నారా? ఏమండి దైవ సేవకునికి లోబడుతున్నారా? పెద్దలకి లోబడుతున్నారా? ఎవరండి లోబడుతున్నారు చెప్పండి? మొట్టమొదటిది ఇదిగో నీకు ఎల్లప్పుడట ఒక్కరోజు మాత్రమే కాదు, ఒక ఆదివారమే నీవు విధేయత చూపించమని కాదు, ఒక శుక్రవారమే విధేయత చూపించమని కాదు, ఒక మీటింగ్ రోజు మాత్రమే, ప్రార్థన రోజు మాత్రమే, ప్రార్థన చేసేటప్పుడు మాత్రమే నీవు ఏం చేయమంటాడు తెలుసా అండి? విధేయత చూపించమని కాదు, ఎల్లప్పుడూ హల్లెలూయా. ఎల్లప్పుడూ విధేయత చూపించాలా, విధేయత మనలోంచి కనబడాలా. మా పాస్టర్ గారు ఆయనే, మా ఆత్మీయ తండ్రి గారు ఆయనే, మా పాస్టమ్మ గారు ఆయనే, మా సంఘ పెద్ద గారు ఆయనే, ఇదిగో మా యొక్క అన్నయ్య ఆయనే, మా ప్రెసిడెంట్ ఆయనే, ఆయనే అని చెప్పి మనమాట మనకు విధేయత కనబడాలి దేవుని నుంచి. ఎవరు వీళ్ళెవరట? రక్షణ పొందిన మనము, బాప్తిసం పొందిన మనము, దేవుని నమ్ముకున్న మనము, ప్రతి వారము వాక్యం వింటున్న మనము దేవుని దగ్గర ఏం కనబరచాలి తెలుసా? విధేయత. ప్రైసలా. మనం రక్షింపబడిన దగ్గర నుంచి యిర్మీయా ఏం కనబడాలి నాన్న చెప్పు, ఏం కనబడాలా? భార్య ముందు విధేయత చూపించాలా, భర్త ముందు విధేయత చూపించాలా? దేవుని మహాకృపను బట్టి ప్రియులారా, ఈరోజు ఆయన ప్రేమను బట్టి ఈరోజు రక్షించబడి ఉన్నాం. రక్షించబడిన మనము మనలో నుంచి కనబడాలి. ఏం కనబడాలి తెలుసా? నీ అందమైన ముఖము, లేదా నీ అందమైన వస్త్రాలు, నీ అందమైన బంగారం, నీ అందమైన వెండి వైడూర్యాలు కాదు. కానీ ప్రియులారా, దేవుని ఎదుటాలట నమ్ముకున్న మనల నుంచి, రక్షింపబడిన మనలో నుంచి విధేయత కనబడాలి. ఇది మొదటిది. ప్రైసలా. ఇది మొదటిది. రెండవది చూడండి, అక్కడ మళ్ళీ అదే మాట చదవండి. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ
విధేయులై ఉన్న ప్రకారం,
విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట మీరు ఉన్నప్పుడు మాత్రమే కాక
నా ఎదుట ఉన్నప్పుడు, మాత్రమే కాక మరి ఎక్కువగా, నేను మీతో లేని ఈ కాలమందును,
మరీ ఎక్కువగా నేను మీతో ఈ లేని కాలమందును భయముతోను వణుకుతోను.
భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
దేవునికి స్తోత్రం. రెండవది భయభక్తులు, భయభక్తులు కనబడాలా. హల్లెలూయా. భయము భక్తులు కనబడాలా. భక్తి చేసేవారిలో ఏముంటది తెలుసా నాన్న లూదియ? మార్పు ఉంటది, ప్రార్థన ఉంటది, విశ్వాసం ఉంటది, నమ్మకం ఉంటది, దేవుడు అంటే పిచ్చి ఉంటది అనమాట. ఎవరికి? ఈ దేవునందు భయభక్తులు కనబడాలా. రక్షింపబడిన మనలో నుంచి మొదటిది విధేయత కనబడాలా, రెండవది ఏం కనబడాలా? భయభక్తులు కనబడాలా. మూడవది నేను చెప్తున్నాను, అక్కడ ఏం కనబడాలో తెలుసా? వణుకు, కన్నీటి కనబడాల. ప్రైసలా. ఈరోజు ఎవరు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారు? ఎవరు వణుకుతూ ప్రార్థన చేస్తున్నారు? ఎవరు వణుకుతూ దేవుని మందిరానికి అయ్యో నేను ఇలా బ్రతకలేకపోతున్నాను, ఈ వాక్యం ఇలా చెప్తుంది కదా, నేను పరిశుద్ధుడు కానీ మీరును పరిశుద్ధులై ఉండు అని చెప్తుంది కదా, నేను పరిశుద్ధంగా ఉండలేకపోతున్నాను, అపవిత్రంగా ఉంటున్నాను, ఇదిగో పాపం చేసుకుని బ్రతుకుతున్నాను అని చెప్పి అట మనం ఏం చేయాలి తెలుసా? ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడి కన్నీరు కనబడాలి మనలో నుంచి, రక్షింపబడిన మనలో నుంచి, దేవుని నమ్ముకున్న మనలో నుంచి, క్రైస్తవులమైన మనలో నుంచి, విశ్వాసులమైన మనలో నుంచి, పరిశుద్ధులమైన మనలో నుంచి మొదటిది విధేయత కనబడాలి, రెండవది భయభక్తులు కనబడాలి, మూడవది ఏం కనబడాలి తెలుసా? కన్నీటి ప్రార్థన కనబడాలి.
అందుచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా అట్లాంటి భక్తి, అట్లాంటి భయము, అలాంటి యొక్క ఏమండి దేవుని సన్నిధిలో మనం ప్రభువు దగ్గర కనుక కనుపరచుకోగలిగితే. కానీ ఈరోజు ఎవరు కనిపిస్తున్నారు చెప్పండి? ఎవరి దగ్గర కనిపిస్తున్నా విధేయత? ఎవరి దగ్గర కనిపిస్తుంది? భయభక్తులు ఎవరి దగ్గర ఉంది? దేవుని మందిరానికి రావరే, ప్రభు వాక్యం వినరే, మారు మనసు పొందరే. రక్షింపబడిన మనలో నుంచి ప్రభు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? విధేయత. ఇంకా నేను చెప్తున్న నాలుగోది ప్రేమ, ఐదవది ఐక్యత మనలో నుంచి కనబడాలి. సంఘములో ఐక్యత ఉండాలి, సంఘములో ప్రేమ ఉండాలి, కుటుంబాల్లో ప్రేమ ఉండాలి. అందుకే ఈ రోజులు ఏమైపోతున్నాయి కుటుంబాలు తెలిసాక? అందుకే చిన్న భిన్నాలు అయిపోతున్నాయి. మీరు కనుక దేవునికి ఇష్టమైనట్లుగా దేవుని దగ్గర విధేయత చూపించగలిగితే, ప్రభు దగ్గర భయభక్తులు చూపించగలిగితే, ప్రభు దగ్గర నీ కన్నిటి ప్రార్థన చూపించగలిగితే, ప్రభు దగ్గర నీ ప్రేమ చూపించగలిగితే, ప్రభు దగ్గర ఐక్యత చూపించగలిగితే, నీ భర్త లేదా నీ హస్బెండ్ నీకు ఏం చేయాలని కోరిన ప్రభు నీకు సహాయం చేయనుగాక. అట్టి కృప దేవుడు మన అందరికీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షణ పొందిన మా జీవితాలలో ప్రభా ఇదిగో కనబడవలసినవి ఏమిటి అని అంటే ప్రభా మేము మాట్లాడి ఉన్నాం. దేవా నీ బిడ్డలందరికీ వారి అర్థమయ్యేటట్లు కృప చూపించు. దేవా ఇదిగో యూట్యూబ్లో మా ప్రభ నా బిడ్డలు పెడుతున్నారు. దేవా ఈరోజు చక్కటి పాట కూడా మేము డెలివరీ చేయబోతున్నాం, విడుదల చేయబోతున్నాం ప్రభా. ఇంకా మా యొక్క అయా జాన్సన్ వారి యొక్క నా తండ్రి మ్యూజిషియన్ అంతా కూడా నాయన ఓ దేవా ఇదిగో తండ్రి అద్భుతంగా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. కృపలో మీరు సహాయం చేయండి, నీ దీవెనల ఆశీర్వాదాలు మీరు కుమరించమని. మాలో నుంచి విధేయత, ప్రేమ, ఐక్యత, ప్రభా దేవుని అందు భయభక్తులు, కన్నీటి ప్రార్థన, పరిచర్య ఇవన్నీ కనబడాలి ప్రభు. కానీ ఈరోజు చాలా మంది అవి కనబడట్లేదు అయ్యా. అలా కాకుండా నీ ఎదుట అలా విధేయత కలిగి ఉండునట్లు కృప చూపించుమా. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.